ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి కరీంనగర్లోని చల్ల కాంప్లెక్స్లో 108 సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేశారండి. ఇక్కడ అండి మనం హనుమంతుని గురించి మనము ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. మనకి హనుమంతుడు వచ్చేసి అంజనీదేవి కేసరిలా కుమారుడా అని అంటూ ఉంటారు కదా. ముందుగా మనకి హనుమంతుని పేరు చెప్పగానే గుర్తొచ్చేది బలము. ఇంకా మనకి శని దోషాలు ఉన్నాయి అని అంటే హనుమంతునికి పూజ చేయడము. ఇంకా ఎక్కువ గుర్తు వచ్చేది అని అంటే రామభక్తుడు. పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ మనము hanuman దేవాలయానికి వెళ్తూ ఉంటాము. ఇక్కడ అండి ఇది ఏంటి అని అంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు కదా, వచ్చిన భక్తులందరితోటి కూడా అండి 108 సార్ల పారాయణంలో అక్కడ వచ్చిన భక్తులందరితోటి స్వామివారికి హారతి ఇప్పించడం కానివ్వండి, నారికేలం కొట్టించడం కానివ్వండి, అన్నీ చేశారు అక్కడ కార్యకర్తలు. అది అయితే చాలా సంతోషంగా అనిపించింది. పేరు పేరున ధన్యవాదాలు చెప్పాలి వారికి అయితే మాత్రము. తర్వాత ఇంకా అన్నప్రసాద వితరణ కూడా జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తేనే అయితే విరామం లేకుండా అండి, విరామం లేకుండా ఒక్క సెకండు లేట్ అవ్వకుండా ఒక్కసారి పారాయణం అయిపోగానే మనం హారతి ఇచ్చి మనము దర్శనం చేసుకునే అంత లోపే మళ్ళీ ఇంకొకటి పారాయణం అనేది స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇంకొకసారి అనేది హనుమాన్ చాలీసా చదవడం అనేది జరిగిపోయింది అక్కడ. చాలా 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 చక్కగా జరిగిందండి కార్యక్రమం అనేది. అక్కడ వచ్చేసి మనకి హనుమంతునికి జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులు, మనకి తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి వేయడము, 108 తాంబూలాలు లాగా పెట్టేయడము, అరటి పండ్లని తమలపాకులను కలిపి 108 సార్లు పారాయణం చేశాం కదా, అక్కడ పెట్టారన్నమాట. ఇక వారి మాటల్లోనే విందాము కార్యక్రమం గురించి.
ఇప్పుడు చిన్న శాంతి.
2 నిమిషాల క్లోజ్ చేస్తాను, ఎవరు కూడా అన్యత వహించకండి ప్లీజ్. ముందుగా ఒక hanuman దేవాలయం సందర్శనం చేసుకోవాలనే ఒక సంకల్పంతో ముందుగా నేను ఆలోచించేసి ఒక సంవత్సరంలో 108 దేవాలయాల దర్శనం చేసుకుందామనే ఉద్దేశంతో ఒక సంకల్పం నేను ఫస్ట్ చేసుకున్నాను. దాన్ని ఆ సంకల్పాన్ని ముందుగా తెలపడం ద్వారా ముందుగా మేము ఒక ఐదుగురుముగా ఒక కమిటీ అంటే ఒక సమూహంగా ఏర్పడి మేము ఈ యొక్క hanuman దేవాలయ దర్శనాన్ని మేము ప్రారంభించాము. ఆ విధంగా మేమందరం కూడాను ఒక 30 మంది సమూహ సభ్యులుగా ఏర్పడ్డాము. మేము దానికి శ్రీరామ సేతు యువసేన అని ఒక భక్త బృందంగా దానికి పేరు పెట్టుకున్నాము. ప్రతి మంగళవారము 2-3 ఆలయాలు వెళ్ళేసి అక్కడ శుద్ధి చేసి చందన లేపం చేసేసి పూజా కార్యక్రమం చేసి హనుమాన్ చాలీసా ఒక మారు చదివి అదేవిధంగా ఒక 10 నుంచి 15 నిమిషాలు భజన చేసి ఆ hanuman వద్ద ఒక 1 రూపీ కాయిన్ పెట్టి ఆ విధంగా 108 కాయిన్స్ మేము జమ చేసుకున్నాము. ఆ విధంగా మా యొక్క సమూహ సభ్యుల వారి యొక్క ప్రేమతో కానివ్వండి, వారు ఇచ్చినటువంటి సూచనలతో కానివ్వండి, అందరం కూడా కలిసి కట్టుగా 50 వారాలు తప్పకుండా అందరము మోటీగా, అంటే ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా మేమందరం కూడా 108 hanuman దేవాలయం దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ సంకల్పంగానే మనం కూడా ఈ యొక్క 108 hanuman chalisa పారాయణము చేసుకుందాము. అది కూడా మన గురుస్వామి అయినటువంటి భోగశ్రీను గురుస్వామి గారి ఆధ్వర్యంలో చేసుకుందామని చెప్పేసి వారు ఒకే మాటకు, అన్న ఎందుకు మనం అందరం కూడా చేసుకుందాం, అందరం కూడా కలిసి ఉంటాం కాబట్టి చేసుకుందామని వారు ఒకే మాటగా వారు నాకు చెప్పారు. అది కూడా ఈరోజు వారి యొక్క సహకారంతోనే కూడా ఇదంతా కూడా ఈ కార్యక్రమం అంతా కూడా మేము చేయడం జరిగింది. వారందరికీ మీ ముందు, అదేవిధంగా గురుస్వామి అయినటువంటి భోగ శ్రీనివాస గారి ముందు, పెద్దల ముందు, అందరి ముందు కూడా వారందరికీ నా తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్తున్నాను. వారి కుటుంబాలకి, అందరి కుటుంబాలకి ఆ యొక్క హనుమంతుడు సుఖ సంతోషాలను ఇవ్వాలని, అష్ట ఐశ్వర్యాలను కూడా కలిగించాలని నా తరఫున, నా ఫ్యామిలీ తరఫున ఆ యొక్క హనుమంతుణ్ణి, శ్రీరాముణ్ణి నేను కొలుస్తున్నాను. జై శ్రీరామ్.
ఒకసారి గట్టిగా చెప్పండి. బతుకమ్మ అందరికీ వస్తుంది కదా, బతుకమ్మ వస్తుంది కదా. నేను ఏం పాటలు పాడతాను ఎందుకంటే నేను మెట్లు ఉన్నాయనుకో, 107 మెట్ల వరకు పోయి అలసిపోయి చేతనైతే నాకు, నేను ఎక్కలేనంటే ఏమవుతుంది? నేను కిందికి పోతా అంటే ఏమవుతుంది? ఇప్పటి నుంచి మనం చేసిన ప్రతిఫలం అంతా కూడా మరి వరకు వెళ్ళిపోతుంది. కాబట్టి అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి, అందరూ కూర్చోండి స్వామి. మీరు కూడా కూర్చోండి, ఒకరే హారతిస్తే మంచి ఆనందంగా అనిపిస్తుంది. అంటే మీరు వీడియోలో పడేటట్టు మంచి కూర్చోండి, శ్రద్ధగా కూర్చోండి, మాట్లాడద్దు. జయ హనుమా హారతి గుణమా శ్రీరామదూత దీవెన వినుమా. జయ హనుమా హారతి గుణమా శ్రీరామదూత దీవెన వినుమా. శ్రీరామ నామము నీ జీవనంబు వంటి రామ రామ యనకు నీవు జీవింబు పంచముఖ ఆంజనేయ నీవేరా, ప్రసన్న ఆంజనేయ నీవేరా. జయ హనుమా హారతి గుణమా శ్రీరామదూత దీవెన వినుమా. ఆకాశమందు ఎగిరి లంకాపురి చేరి రామాయని శోకించే సీతమ్మను జానకి శోకము బాపినా. మంగళం భక్తవత్సల మంగళం శ్రీరామదూత.
జై శ్రీరామ్,
కొద్దిగా ముందరికి వచ్చి రావట్టండి సీన్ స్వామి, ఆ టేబుల్ పైన కొద్దిగా ముందరికి వచ్చి రావద్దు, అక్కడ వరకు ఉంటుంది.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, jai hanuman, జై శ్రీరామ్.
jai hanuman.
ఇప్పుడు చిన్న శాంతి. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీరామదూతార్పణమస్తు. ఓం.
కాబట్టి
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాము, మళ్ళీ మరిన్ని వీడియోస్ తోటి కలుద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. Okay, bye.